దివ్య నిఖిత టాప్ 5లో ఉంటుంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయమంట్లా, సబ్స్క్రైబ్ చేయమంట్లా, ఒక్క కామెంట్ మాత్రమే అడుగుతున్నా. దివ్య పిఆర్ కానీ మిగతా హౌస్లో ఉన్నటువంటి అందరి పిఆర్ టీమ్స్, ఫ్యామిలీస్ కామెంట్స్ చూస్తున్నాయి. జనం ఏమనుకుంటున్నారు దివ్య నిఖిత గురించి అనేది ఒక్క కామెంట్ సెక్షన్తో తేలిపోవాలబ్బా, గ్యారంటీగా కామెంట్ చేయండి. ఈరోజు జరిగినటువంటి టాస్క్ నిఖిల్ వర్సెస్ దివ్య, ఇది ఒక ఎక్సలెంట్ కాంబినేషన్ టాస్క్ అని చెప్పాలి. దివ్య చాలా వరకు ఎఫర్ట్ పెట్టి ఆల్మోస్ట్ అంటే ఒక కొన్ని సెకండ్ల వ్యవధిలో దివ్య వెనకబడింది. అంటే లాస్ట్కి నిఖిల్ వేసినటువంటి ఆ బాల్ వల్ల ఒక డ్రమ్ముకి తగిలి దానివల్ల మిగతా డ్రమ్ములు పడిపోకపోయి ఉంటే, అంటే బిగ్ బాస్ టీమే కొంచెం దూరం దూరంగా కనుక డ్రమ్స్ పెట్టుంటే డెఫినెట్లీ ఇంకాస్త టైంలో దివ్య ఎంతో కొంత అచీవ్ చేసి కుదిరితే గెలిచేటువంటి అవకాశం కూడా క్లియర్గా కనిపించింది ఇక్కడ. సో ఆ అవకాశం ఎలాగో పోయింది, దగ్గర దగ్గర పెట్టారు డ్రమ్స్. డెఫినెట్లీ ఇక్కడ నిఖిల్ గెలిచాడు. నిఖిల్ కూడా చాలా బాగా ఆడాడు. దివ్య విపరీతమైనటువంటి ఎఫర్ట్స్ పెట్టింది. దీని తర్వాత అసలు కథ స్టార్ట్ అయింది. టాస్క్ వరకు ఓకే. టాస్క్ తర్వాత ఏం జరిగిందంటే మీకు సోషల్ మీడియాలో ఒక బిగ్గెస్ట్ రచ్చ. ఆల్రెడీ తనూజ వర్సెస్ దివ్య మొన్నటి వరకు నడిచింది. దివ్య తనూజ మళ్ళీ కలిసిపోయారు. నిన్న రాత్రేమో తనూజ వర్సెస్ కళ్యాణ్ నడిచింది. మళ్ళీ కళ్యాణ్ తనూజ ఈరోజు కలిసిపోయారు. మళ్ళీ అంటే వాళ్ళ హౌస్లో కలిసిపోయినా బయట ఎట్లా ఉంటుందంటే మహేష్ బాబు ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి కలిసి కొట్టుకోకండి మొర్రో అని అప్పుడు శ్రీమంత్ ఆడియో ఫంక్షన్లో ఎన్టీఆర్ మహేష్ చెప్పినా ఈ రోజుకి మళ్ళీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మహేష్ ఫ్యాన్స్ కొట్టుకుంటూ ఉంటారు. అట్లాగా దివ్య తనూజ హౌస్లో కొంచెం బెటర్గా ఉన్నా కూడా హౌస్ బయట వీళ్ళు మాత్రం విపరీతమైనటువంటి రచ్చ చేస్తున్నారు, ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో, ఎస్పెషల్లీ ట్విట్టర్లో. వీళ్ళ గొడవ ఏంటంటే దివ్య ఈ గేమ్ అయిపోయిన తర్వాత బాత్రూంలోకి వెళ్ళి ఎక్కి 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 ఏడ్చింది అనేది వాళ్ళ బిగ్గెస్ట్ ఎలిగేషన్. వీళ్ళు ఏమంటారంటే దివ్య ఫ్యాన్స్ స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకుంది, ఏడవలేదు అంటారు. తనూజ ఫ్యాన్స్ ఏమంటారంటే స్పోర్టివ్ స్పిరిట్ స్పోర్టివ్ స్పిరిట్ అని అరిసింది మొన్న, ఎస్పెషల్లీ ట్రైన్ టాస్క్లో తనూజాని కంటెండర్, క్యాప్టెన్సీ కంటెండర్గా తీసేసి పక్కన పెట్టేసినటువంటి టైంలో తనూజ బాగా ఏడ్చినప్పుడు స్పోర్టివ్ స్పిరిట్ లేకపోతే ఎట్లాగా నీకు అని ఎవరైతే దివ్య అయితే ఏడ్పించిందో అదే తనూజ ఈరోజు ఓడిపోయింది కాబట్టి ఎట్లా తీసుకుంటారు అనేది. ఎందుకంటే ఇద్దరి మధ్య ఓడిపోయింది. ఆ రోజు తనూజ అయితే చాలా తీవ్రంగా హ్యూమిలేషన్ ఫీల్ అయింది. భరణిని చూసి మరి తను తీసేశారు అని, దివ్య తీసేసిందని, గ్రజ్జి పెట్టుకుని తీసేసిందని, పర్సనల్ రీజన్స్ వల్ల తీసేసిందని తనూజ చాలా బాధపడింది. ఇక్కడ వచ్చేసి దివ్య నిఖిల్తో పోరాటం చేస్తూ తను ఒక స్ట్రాంగ్ ఎఫర్ట్ ఇస్తూ ఒక మేల్స్ ఎక్కువగా యాక్టివ్గా ఉండగలిగేటువంటి ఒక టాస్క్లో తను ఓడిపోయింది. సో దీన్ని ఎట్లా తను తీసుకుంటుంది అనేటువంటి క్వశ్చన్ని బేస్ చేసుకుని సోషల్ మీడియాలో రచ్చ అనమాట. తను బాత్రూంలోకి వెళ్ళి విపరీతంగా ఏడ్చింది, నేను చూశాను, లైవ్లో చూశాను అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నేను కూడా లైవ్లో చూశాను. టాస్క్ అయిపోయిన తర్వాత అక్కడ బయట సంజన కూర్చుని నేను ఉంటానులే, మేము బాధపడకు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు బట్టలు మార్చుకుని ఫ్రెష్ అప్ అయ్యరా అని చెప్పినప్పుడు లోపల డెఫినెట్లీ మనకు జూమ్ కూడా చేసి, జూమ్ మీన్స్ సౌండ్ వినిపించేంతగా డోర్ వరకు జూమ్ చేశారు. క్లియర్ కట్గా దివ్య ఏడుపు అక్కడ వినిపించింది. తప్పేం కాదు అది. దివ్య ఆ రోజు స్పోర్టివ్ స్పిరిట్ చూపించు తనూజ అని అంటాం తప్పే. ఈ రోజు కూడా తనూజ ఫ్యాన్స్ దివ్యాని ఈ విషయం మీద దెప్పిపోవడం కానీ ట్రోల్ చేయడం కానీ తప్పని నా ఫీలింగ్. ఓడిపోయింది, బాధేసింది, ఏడ్చింది, దాని నుంచి పెద్ద హడావడం చేయకలు. అయితే ఇక్కడ బిగ్గెస్ట్ SHOCK ఏంటంటే నిన్నటి వరకు కొద్దో గొప్ప కిందకి ఉన్నటువంటి దివ్య గ్రాఫ్ ఈ రోజు తను పెట్టినటువంటి ఎఫర్ట్ వల్ల పోతే పోయింది క్వీన్ పదవి. కానీ తను నిఖిల్ లాంటి ఒక స్ట్రాంగెస్ట్ ప్లేయర్ మీద పెట్టినటువంటి పోరాటం వల్ల, ఎఫర్ట్ వల్ల, స్ట్రెంగ్త్ వల్ల ఆమె గ్రాఫ్ పెరగడం స్టార్ట్ అయింది. ఆమె ఓటింగ్ లెవెల్ కూడా పెరగడం విపరీతంగా స్టార్ట్ అయింది. ఇది ఆమెకే బిగ్గెస్ట్ SHOCK అని చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్న ఇచ్చినటువంటి వీకెండ్లో నాగార్జున వచ్చినప్పుడు ఇచ్చినటువంటి ఓటింగ్స్ లిస్ట్లో టాప్లో ఇమాన్యుయల్, తనూజ, భరణి వీళ్ళందరూ ఉంటే కింద నుంచి 8th, 7th, 12th ఇట్లాంటి పొజిషన్స్లో దివ్య ఉంది. దివ్య కింద అప్పుడైతే సాయి శ్రీనివాసు, రాము ఉన్నట్టున్నారు, ఇంకెవరు లేరు. సో వాళ్ళు వెళ్ళిపోతే తనే మిగులుతుంది లాస్ట్లో. అట్లాంటి దివ్య ఈ రోజు కేవలం ఎఫర్ట్ వల్ల గెలవడం పక్కన పెట్టండి, గెలిస్తే తన గ్రాఫ్ పెరగడం పెద్ద వింత కాదు. కానీ ఆమెకే SHOCK అయ్యే న్యూస్ ఏంటంటే ఓడిపోయినా సరే తను పెట్టినటువంటి స్ట్రాంగెస్ట్ ఎఫర్ట్కి తనకి గ్రాఫ్ పెరగడం స్టార్ట్ అయింది. ఇది ఎక్కడ వరకు వెళ్తుంది, ఏంటి, ఎట్లా మౌల్డ్ అవుతుంది తను తాను. ఎందుకంటే కళ్యాణ్ ఒకసారి గొడవ పడితే తల్లారిసరికి క్లాష్ క్లియర్ చేసేసుకుంటాడు. దివ్య అట్లా కాదు, కొంత మంచిగా ఉండి ఇంకొంత క్యారీ చేసుకుంటూ ఉంటుంది. సో ఏం జరగబోతుంది బిగ్ బాస్ హౌస్లో అనేది చూద్దాం.